ఎన్ని రంగుల జ్ఞాపకాలు, ఎన్నో హంగుల జ్ఞాపకాలు,
తడిసిన ఆ జ్ఞాపకాలు, మెరిసిన ఆ జ్ఞాపకాలు,
మాట్లాడిన జ్ఞాపకాలు, పోట్లాడిన జ్ఞాపకాలు, శృతి మారిన జ్ఞాపకాలు, పొలమారిన జ్ఞాపకాలు.
ఆ ఏ ఆ.
అసలే పొద్దునుంచి గజగజలాడించేస్తున్న చలి పొద్దోవడం మొదలెట్టాక మరింత పెరిగిపోయింది. నా దగ్గరికి వచ్చిన బొజ్జన్న, ఆ మూల చలిమంటేస్తున్నాను సారు, రండి రండి చలి కొడుకుపోతున్నారు అంటుంటే పైన చొక్కాలని ఆ బొజ్జన్న చిన్న మనవడు వాళ్ళ తాత వెనకాల తిరుగుతా పుల్ల మొక్కలు అందిస్తున్నాడు. వాళ్ళనే చూస్తా వెళ్ళి అక్కడ కూర్చున్నానో లేదో పైకి లేచిన మంట రంగు చిన్నప్పుడు మా ఊరి గుడ్డుపట్టావి కిళ్ళి కుట్లో తాగిన కోల్డ్ స్పాట్ కూల్ డ్రింక్ రంగులాగా ఉంది అనిపించింది. వణుకుతా కాలుతున్న మంటల్ని చూస్తా అవి చేస్తున్న చప్పుళ్ళని వింటుంటే కొండూరు రామరాజు రాసిన హైకు గుర్తుకొస్తుంది. ఈ మంటలకి ఎన్ని నాలుకలు, అన్నిటికీ ఒకటే మాట, చిటాపట. కళ్ళతో చూసింది చూసినట్టు రాయడం అంటే ఇదే. అసలుకొస్తే చూడడం వేరు, ఆ చూసింది కాగితం మీద పెట్టడం వేరు. మావాడు చూసింది చూసినట్టు రాయగలడు అనుకుంటుండగా చీకటి పడిపోయింది. అది చిక్కబడిపోవడం, చలి రెచ్చిపోవడం, మంట ఆరిపోవడం అన్నీ గబగబా జరిగిపోతుంటే లేచి లోపలికి వచ్చేసాను. కిటికీ తలుపు తీస్తుంటే రూమ్ హీటర్ పట్టుకొచ్చిన బొజ్జన్న కేబుల్ని ప్లగ్లో పెట్టి ఆన్ చేశాడు. అయినా సరే రగ్గు కప్పుకుని మంచం మీద కూర్చుని నేను 2 రోజుల్లో మొదలెట్టబోయే షూటింగ్ స్క్రిప్ట్ తీశాను. మనుషుల్ని అమాంతంగా చంపేసే ఆ దుర్మార్గుడైన బెనర్జీ భార్య అయిన ఉష ఈ కథకి నాయిక. అలాంటి హంతకుడితో ఈ అందగత్తికి ఆల్రెడీ పెళ్ళైపోయిందంటే రేపు చూసే జనం భరిస్తారా? అందులోకి ఇప్పుడు పాపులర్ అయిన స్టార్ bhanupriya కి ఎవరో విలన్తో పెళ్లి. ఈ లోయలో నాకు పుట్టిన డౌట్ అదే పట్టుకుని ఆలోచిస్తుంటే కాసేపట్లోనే సొంకరమెట్ట అనే ఊరవతలున్న గాలికొండంత పెద్దది అయిపోయింది ఆ డౌట్. అది ఈ చలిలో సైతం నన్ను పీడించడం మొదలెట్టింది. దాంతో ఒళ్ళంతా వేడెక్కడంతో ఒడ్డు మీద రగ్గుని దూరంగా విసిరేశాను. సరిగ్గా 9ంటికి ప్రొడక్షన్ అసిస్టెంట్ అయిన కాంజీవరం భోజనం క్యారేజీ పట్టుకొస్తే వెనక పట్టుకోమన్నాను. ఇంకా సేపయింది. తలుపులు తెరిచి బయటకు వచ్చి నేను కిందకు చూస్తే అరకు కుగ్రామంలో అక్కడ అక్కడ దీపాలు, అలికిడన్నది ఏమాత్రం లేదు. ఒక్క నేను తప్ప ఎవరు లేరు ఇక్కడ. లోపలికెళ్ళి టేప్ రికార్డ్ ఆన్ చేస్తే ఈ సినిమాకి వేటూరు రాసిన ఇళయరాజా పాట ఆవేశమంతా ఆలాపనేలే అంట బాలుగారు పాడుతుంటే అన్నీ మర్చిపోయిన నాకు ఈ ఒక్క పాట చాలు ఈ సినిమా ఆడడానికి అని గట్టిగా అనిపించింది. దాంతో నాలో కమ్ముకున్న వేడి మొత్తం పారిపోవడంతో అప్పుడు మొదలైన చలి. మళ్ళీ లోపలికెళ్ళి కుప్పలా పడున్న ఆ దళసరి రగ్గు కప్పుకుని పడుకున్నాను. కాసేపటికి ఆకలి మొదలైంది. ఈ రాత్రిపూట ఊరికి దూరంగా ఉన్న ఇక్కడేం దొరకదని తెలిసి ఆ పాటలు మొత్తం పెట్టుకు వింట కడుపు నింపుకొని చివరిలో చల్లటి ఇగడం లాంటి మంచినీళ్ళు తాగేసి పడుకున్నాను. మర్నాడు పొద్దుట ఆ జిల్లా పరిషత్ గెస్ట్ హౌస్ ముందు ఆగిన కారులోంచి దిగిన రఘు, ఇవాళ ఎటు వెళ్దాం, అలా పాడేరు వెళ్దామా అన్నాడు. సరే అన్నాక ముందు సీట్లో కూర్చున్న ఆ రైల్వే ఎంప్లాయీ సినిమా పిచ్చోడు అయిన పట్నాయక్తో వెళ్లాల్సిన ప్రదేశం గురించి చెప్పాక మరి కదిలింది కారు. ఎండపల్లి వలస అరకు గ్రామం దాటాక ఎడం పక్కకు తిరుగుతుంటే తల వెనక్కి తిప్పిన పట్నాయక్, తెలుసు కదా తినగా వెళ్తే ఒరిస్సా వచ్చేస్తుంది, దీన్ని జైపూర్ జంక్షన్ అంటారు తెలుసు అన్నాను. లెఫ్ట్ తిరిగి ముందుకెళ్ళిందో లేదో రైలు గేట్ పడిపోవడంతో ఆగిపోయింది మా కారు. దిగిన మేము గేట్ తెరిచాక రండి అంట మూసిన ఆ ఇనప గేటు తాలూకు యాంగర్ల కిందకి దూరి పట్టాలు దాటుకుంటా నడుస్తూ ఉంటే ఏ పక్కకు చూసినా సౌందర్యమే. మంచు తెరలతో నిండిపోయింది. పైనుంచి దేవుడు చెల్లిన బంగారపు వర్షంలాగా ఎకరాల నేల మీద పూస్తున్న ఒలిసిపూల పంటలు, వాటి మధ్యలో పెద్ద పెద్ద పనస చెట్లు, ఆ కొండల మధ్యలో ఎక్కడో ఎర్రటి బంగాళా పెందులతో నేసిన చిన్న చిన్న ఇళ్ళు. రెప్ప ముయ్యబుద్ధేయటం లేదు. ముందుకు నడుస్తుంటే పెద్ద సిమెంట్ బ్రిడ్జి, దాని కింద నుంచి ప్రవహిస్తున్న ఆ నీలం నీళ్లను చూస్తా అలాగే ఉండిపోయాం. పచ్చదనం మధ్యలోంచి పరిగెడుతూ వస్తున్న ఆ గూడ్స్ బండి వెళ్ళాక గేటు తెరుచుకోవడంతో పట్టాలను క్రాస్ చేసుకుంటా వచ్చిన కారు మా ముందాగింది. దాంట్లో కూర్చున్నాక కదిలింది అది. కిటికీలోంచి బయట చూస్తున్న రఘు, కొత్త ప్లేస్ కదా, రాత్రి నిద్ర పట్టక ఈ ఆలాపన సినిమాలో పాటలన్నీ విన్నాను అన్నాడు. నేను పట్టాక కూడా విన్నాను అన్నాను. అర్థం కాని రఘు, అలపైటలేసే సెలపాట విన్నా, గిరివీణ మీటే జలపాతమన్నా, అచ్చం ఇక్కడికొచ్చి ఈ అరకు మొత్తం చూసినట్టే రాశారే వేటూరి గారు అన్నాడు. ఈ సినిమా సరేగాని రఘు, ఇంకా రిలీజ్ కాకుండా ఉండిపోయిన సినిమాకి ఆయన రాసిన పాట ఒకటి నాకెప్పుడు గుర్తొస్తుంది అన్నాను. ఏ సందర్భం మీద రాశారు అడిగాడు రఘు. ప్రేమలో ఉన్న ఒక హిందూ ముస్లిం జంట మీద అన్నాను. చెప్పు అన్నాడు రఘు. నీవు వారణ నేను అసి, వలచి వచ్చిన ప్రేయసి, అనురాగం మన మతము, ఇది అసిధార వ్రతము, స్వర్గాదపి గరియసి ప్రేమే కదా వారణాసి అంట ఆగాను. వారణ అసి అన్న రెండు నదులు కలిస్తే వారణాసి. ఆ ఒడ్డునున్న ముస్లిం అబ్బాయి, ఈ ఒడ్డునున్న హిందూ అమ్మాయి కలుసుకునే టైంలో పాట కదా ఇది అన్నాడు రఘు. గుర్తొచ్చి నేను ఇదంతా ఇంతకు ముందు నీకు చెప్పినట్టు గుర్తు అన్నాను. అవును కరెక్టే, ఇంతకు ముందే చెప్పావు కాబట్టే టకటక మాట్లాడుకుంటూ వచ్చేస్తున్నాను. మరి ఆ వారణాసి భక్త కబీర్ గురించి తెలిసిన వాళ్ళకి తప్ప మిగతా అందరికీ ఇది అందదు కదా ఈ పాట అంటుండగా చాపరాయి అన్న ఆ ప్రాంతం దగ్గర ఆగింది కారు. ఆ ఎడం పక్క నేలకు బదులు చాలా ప్రాంతం ఒక చాపలా పరుచుకుపోయిన పెద్ద రాయి, అందుకే నా దానికి ఆ పేరు వచ్చింది. దిగి కిందకెళ్తే కొండలు వాగులు మధ్యలోంచి వస్తున్న నీళ్లు ఈ రాళ్ల మధ్యలోంచి చాలా ఫోర్స్గా వెళుతున్నాయి. ఎడం పక్కకి తిరిగి చూస్తే పెద్ద సొరంగంలాగా చాలా చీకటిగా ఉంది. టూరిస్టులు తెగొస్తున్నారు. ఈ ప్రదేశం మనకు పనికిరాదు అనిపించడంతో వెనక్కి వెళ్ళి కారులో కూర్చున్నామో లేదో మరి కదిలింది అది. కించుమండ రంగశీల హుకుంపేట దాటాక కొంచెం ముందుకెళ్ళి పక్క తిరిగితే మత్స్యగుండం వస్తుంది సార్ అన్నాడు పట్నాయక్. ఏముంటుందా మత్స్యగుండంలో అన్నాడు రఘు. అక్కడున్న చిన్న చిన్ని గుంటలో ఉండే చేపల ముక్కులకి కాడలు కుట్టుంటాయి, అవి అమ్మవార్లతో సమానం అక్కడ జనానికి. వెళ్ళి దండం పెట్టుకుని వద్దామా సార్ అన్నాడు. ఇంకోసారి వెళదాంలే, ముందుకెళ్ళండి అన్నాడు రఘు. చింతల వీధి తారసింగ దాటాక వచ్చే ఆ ప్రాంతానికి సెంటర్ అయిన పాడేరు జంక్షన్ వచ్చింది. కారాపించిన పట్నాయక్ ఇక్కడి నుంచి ఎక్కడికి వెళదాం అన్నాడు. కొత్తపల్లి జంక్షన్ లోపల అడవిలో వాటర్ ఫాల్స్ ఉంటాడు కదా అన్నాను. లంబసింగి చింతపల్లి వైపు వెళ్ళే ఆ ఘాట్ రోడ్లో ముందు కదిలిన కారు 30 కిలోమీటర్ల తర్వాత ఆ ముసలి మామిడి చెట్టు నీళ్ళ ఆగింది. దిగిన మమ్మల్ని నడిపించుకుంటా ఆ దారి పక్కనే కొండ మీద ఉన్న కాఫీ తోటలోకి తీసుకెళ్తే ఎక్కువ చీకటి ఉండి అక్కడక్కడా మాత్రం వెలుగున్న అడవిలో నడుస్తున్నాం. మమ్మల్ని చూసి ఎండుటాకులు మంచి చెట్ల కొమ్మలు ఎక్కుతున్న కోతులు కీర్ బారమంట మాట్లాడుకుంటున్నాయి. లోపలికి వెళ్తున్నాం. ఆ వెలుగు చీకట్లలో ఎత్తైన బండ్ల మించి పెద్ద పెద్ద చప్పులు చేస్తా ప్రవహిస్తున్న నీళ్లు. చాలా అద్భుతంగా ఉంది ఆ ప్రాంతం. వీటినేనండి కొత్తపల్లి జలపాతాలు అంటారు అన్నాడు పట్నాయక్. చాలా గొప్పగా నచ్చేసింది ఆ ప్రాంతం. దాన్నే చూస్తా హీరో శివుడు ఉషపాదాలను ముద్దు పెట్టుకునే సీను ఇక్కడ తీద్దామని ఫిక్స్ అయిపోయి అదే మాట రఘుతో అన్నాను. చప్పుళ్ళు వస్తున్న జలపాతాల దగ్గర చాలాసేపు కూర్చున్నాక బయటకు వచ్చి కార్యక్రమం ఆ పాడేరు జంక్షన్లో ఉన్న గంపరాయ లక్ష్మి హోటల్లో చేపల పులుసు అన్నం తిన్నాక కుడిపక్కెళ్తే కందమావిడి మినుములూరు వస్తాయి, వెళదామా అన్నాడు పట్నాయక్. వద్దు, ఇవాళకి చాలు, వెనకెళ్ళిపోదాం. మంచి లొకేషన్ చూసామన్న ఫీలింగ్ మనసులో అలా ఉండిపోయి ఇవాళకి అంట ఆ వాటర్ ఫాల్స్ లొకేషన్ తలుచుకుంటున్నాను. మధ్యాహ్నం దాటడంతో కాస్తున్న ఎండలోంచే చలిగాలి కలగలుస్తుంది. ఆ హాయిని బెరిస్తా అరకులోకి వచ్చాక రేపు ఎక్కడెక్కడ తిరగాలో ఇప్పుడే మాట్లాడేసుకుంటే కాస్త సులువుగా ఉంటుంది నాకు అన్నాడు పట్నాయక్. సరే అంట రఘు దిగిన ఆ R&B guest హౌస్లో కాసేపు డిస్కస్ చేసి బయటకు వచ్చి చూస్తే రాత్రి అయిపోయింది. కారెక్కాను. ఊరి చివర మెట్ట మీద ఏకాంతగా ఉన్న ఆ జిల్లా పరిషత్ గెస్ట్ హౌస్ ముందు కారు దగ్గర నేను లోపలికి వెళ్తా నా పక్క రూములో స్టే చేయడానికి అప్పుడే కానీ కారులో దిగుతున్న మనిషిని ఆ చూస్తూ ఉండిపోయాను. ఆ మనిషి ఎవరంటే ఈ సినిమాలో కథానాయికైన bhanupriya.